కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర కోసం ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో సోమవరప్పాడు జాతీయ రహదారి వద్ద ఉన్న మ్యాండలీస్ కంపెనీ కార్యాలయం మరియు గోడౌన్ వద్ద కోకో రైతుల దీక్ష కార్యక్రమం శనివారం నిర్వహించారు. కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవ్వాలని, కంపెనీల మోసాలు అరికట్టాలని, కోకో రైతులను ఆదుకోవాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రిటైర్డ్ డీజీపీ ఏబీ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర వర్తింపజేసి కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. చాక్లెట్ కంపెనీలు లక్షల కోట్ల లాభాలు గడిస్తూ కోకో పంట సాగు చేస్తున్న రైతులను నష్టాలకు గురిచేయడం దారుణమని విమర్శించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిన మ్యాండలీస్ కంపెనీ యాజమాన్యం ఏమాత్రం కోకో గింజల ధర పెంచకుండా మొండిగా వ్యవహరించడం తగదని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర సీనియర్ నాయకులు why Keshavarao, Andhra Pradesh కౌలు రైతుల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాగంటి హరిబాబు మాట్లాడుతూ గత రెండున్నర నెలలుగా కోకో రైతులు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్న కంపెనీలు తగిన విధంగా స్పందించకపోవడం అన్యాయమని అన్నారు. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ కోకో రైతులకు న్యాయం జరిగేంత వరకు పోరాటం ఆగదని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ కోకో రైతులు చేస్తున్న పోరాటానికి సంఘీభావం ప్రకటించారు. కోకో రైతుల దీక్షా కార్యక్రమంలో పోలీసులు మ్యాండలీస్ కంపెనీ వద్ద మోహరించారు. పెదవేగి సీఐ, దెందులూరు ఎస్ఐ, కానిస్టేబుల్స్ తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతు సంఘం నాయకులు కోనేరు సతీష్ బాబు, పాలడుగు నరసింహారావు, గుర్రం మాధవ, పానుగంటి నరేష్, వంకినేని లక్ష్మీనారాయణ, డి నరేష్, నాగరాజు, శ్రీనివాసరాజు, వివిధ మండలాల నుండి వచ్చిన కోకో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కంపెనీ నుంచి మాకు ఫైనల్ నిర్ణయం కావాలి, అంతే. ఈ సంవత్సరానికి వాళ్ళు చేసిన మోసాన్ని సరిచేయమనండి. వచ్చే సంవత్సరం నుంచి వీళ్ళకి గింజలు అమ్ము, వీళ్ళకి అసలు వీళ్ళ
ఒకటి మేము అడుగుతుంది ఏంటంటే, వాళ్ళు ఈ రోజు వాళ్ళకి అన్ని కంపెనీల కార్యకలాపాలు స్తంభింపజేస్తాం, మేము అనౌన్స్మెంట్ చేస్తాం. మేము దాన్ని చేయడం కోసం వచ్చాం. ఇప్పుడు మీరు అందరూ వచ్చారు, పెద్దలు మీరు అందరూ ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ మీరు అందరూ వచ్చారు. మేము మీకు గౌరవిస్తున్నాము. వాళ్ళు కార్యకలాపాలు స్తంభింపజేసి వాళ్ళ గేట్లు తాళం వేసి కూర్చోవాలి.
రైతులందరూ వీళ్ళకి చిన్న చిన్న పురుగుల్లాగా కనబడుతున్నారు, చిన్న చిన్న చీమల్లాగా కనబడుతున్నారు. కాకపోతే ఆ చీమలందరూ ఒక చోట చేరితే వీళ్ళకి మూడుతుందన్న విషయం వీళ్ళకి అర్థం కావట్లే. ఇంకా ఈ పరిస్థితుల్లో వీళ్ళ కుట్రల్ని గమనించి రైతు సంఘం కలెక్టర్ గారి దగ్గర నుంచి, డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ దగ్గర నుంచి, హార్టికల్చర్ కమిషనర్ దగ్గర నుంచి మంత్రి గారి వరకు చర్చ జరపని ప్రదేశం అంటూ లేదు, తట్టని తలుపు తలుపు లేదు.
కలెక్టర్ గారిని అడిగితే డిహెచ్ఓ దగ్గరికి పోమంటారు, డిహెచ్ఓ అడిగితే నేను చిన్నవాడిని నాకేం తెలుసు అంటారు. కమిషనర్ గారి దగ్గరికి వెళ్తామంటే అసిస్టెంట్ కమిషనర్ గారు కూర్చుని అదిగో ఇదిగో మాట్లాడతాం మాట్లాడతాం అంటారు. చివరికి మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు మీటింగ్ పెడితే ఆయన గట్టిగా కోప్పడిన తర్వాత ఈ కంపెనీ రిప్రజెంటేటివ్లు ఆ రోజున ఐదు
ఈరోజు మోండలీజ్ కంపెనీ ముందు సోమవారపాడు దగ్గర పెద్ద ఎత్తున మేము ఆందోళన చేసాం, దీక్షల కార్యక్రమం చేసాం. దీంట్లో పెద్దలు రైతు సంఘ రాష్ట్ర నాయకులు, అలాగే రిటైర్డ్ డీజీపీ ఏబీ వెంకటేశ్వరరావు, ఇతర పెద్దలు కూడా పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు. అయితే ఈరోజు ఏదైతే మేము మంగళవారం వరకు, బుధవారం వరకు కార్యకలాపాలు నిలుపుదల చేస్తాం. ప్రభుత్వంతో చర్చ జరిగిన తర్వాత, రేటు నిర్ణయం జరిగిన తర్వాతే మళ్ళీ కార్యకలాపాలు ప్రారంభిస్తామని కంపెనీ ఇచ్చిన హామీ మీదట ఈ ఆందోళన విరమిస్తా ఉన్నాం. అయితే మేము ప్రధానంగా అడుగుతున్నానంటే అంతర్జాతీయంగా కోకో గింజలకి ఏ ధర అయితే ఉన్నదో ఆ ధర చెల్లించమని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఫార్ములేషన్ ఏదైతే ఉందో, అంటే కోకో గింజలకి అంతర్జాతీయ మార్కెట్ ధర మేము చెల్లిస్తామని చెప్పి ఎప్పటివరకు కంపెనీలు చెప్పినాయి. గత సంవత్సరం కూడా అట్లాగే అమలు చేశారు. ఈ సంవత్సరం అట్లా అమలు చేయకుండా రైతులను మోసగించి ఇవాళ కోకో గింజలు కొనుగోలు చేశారు. కాబట్టి మాకు అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవ్వాల్సిందే అని చెప్పి మేము చాలా గట్టిగా చెప్తా ఉన్నాం. ప్రతి ఉద్యమం జరుగుతుంది. ఇవాళ ఇది కోకో రైతుల పోరాటమే కాదు, ఈ పోరాటానికి ఇతర పంటల రైతులను కూడా తోడువేసి ఇది ఒక రాష్ట్ర వ్యాప్తమైన ఉద్యమంగా మారుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.